నేను మా అమ్మ పోయిన ఓటుకు లోగా పోయినా ఓటు వేయకన్నా మా అమ్మని పిలుచుకుపోతా మా తల్లిని నేను పిలుచుకొని బాగుంటా పోయినా లోగా పోయినా వాళ్ళు బయటికి వాళ్ళు వచ్చిండ్రు. వేరే సార్ కనుక అప్పుడు వచ్చింది మళ్ళా లోగాకు వాళ్ళు మళ్ళీ పెరికి మమ్మల్ని బయటికి నన్ను లాగిండ్రు. నన్ను మా అమ్మను అన్నీ పెట్టుకున్నా నన్ను లాగి పెరికి బయటికి పెరికి చక్కగా చించుకొని ఈడ్చుకొని బయటకు వచ్చిండ్రు. మళ్ళీ అధికారులు వచ్చి వాళ్ళ అధికారులు వైఎస్ఆర్ వాళ్ళు మళ్ళీ నన్ను పెరికి బయటికి లాగింది సార్. మళ్ళీ పోయి మళ్ళీ వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కనుక పిలుచుకొని వచ్చి మళ్ళీ మా అమ్మని కనుక పిలుచుకొని వచ్చిండ్రు. మేము ఏం నేను మాట్లాడడానికి కనుక ఆ శక్తి లేదు నాకు. నాకు కనుక అప్పటికి ఓపిక నిలిచిపోయింది. వాళ్ళు పెరగడంలో కొట్టడంలో నాకు కనుక ఓపిక నిలిచిపోయింది ఒక రవ్వ. మళ్ళీ వీళ్ళంతా వచ్చేసరికి మాకు ఒక రవ్వ ఆపుగా ఉన్నారు. మేము బయటకు వచ్చేసింది సార్. నేను మా అమ్మ పోయిన ఓటుకు లోగా పోయినా ఓటు వేయకన్నా మా అమ్మని పిలుచుకుపోతా మా తల్లిని నేను పిలుచుకొని బాగుంటా పోయినా లోగా పోయినా వాళ్ళు బయటికి వాళ్ళు వచ్చిండ్రు. వేరే సార్ కనుక అప్పుడు వచ్చింది మళ్ళా లోగాకు వాళ్ళు మళ్ళీ పెరికి మమ్మల్ని బయటికి నన్ను లాగిండ్రు. నన్ను మా అమ్మను అన్నీ పెట్టుకున్నా నన్ను లాగి పెరికి బయటికి పెరికి చక్కగా చించుకొని ఈడ్చుకొని బయటకు వచ్చిండ్రు. మళ్ళీ అధికారులు వచ్చి వాళ్ళ అధికారులు వైఎస్ఆర్ వాళ్ళు మళ్ళీ నన్ను పెరికి బయటికి లాగింది సార్. మళ్ళీ పోయి మళ్ళీ వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కనుక పిలుచుకొని వచ్చి మళ్ళీ మా అమ్మని కనుక పిలుచుకొని వచ్చిండ్రు. మేము ఏం నేను మాట్లాడడానికి కనుక ఆ శక్తి లేదు నాకు. నాకు కనుక అప్పటికి ఓపిక నిలిచిపోయింది. వాళ్ళు పెరగడంలో కొట్టడంలో నాకు కనుక ఓపిక నిలిచిపోయింది ఒక రవ్వ. మళ్ళీ వీళ్ళంతా వచ్చేసరికి మాకు ఒక రవ్వ ఆపుగా ఉన్నారు. మేము బయటకు వచ్చేసింది సార్.